Welcome to Kidz Stories. ఒక అందమైన ఊరిలో పచ్చని పొలాల మధ్య ఒక చిన్న కోడి తన జీవితాన్ని ఆనందంగా గడుపుతోంది. అది పొద్దున్నే లేచి తన రెక్కలని చాపి గట్టిగా కూసేది. అదే ఊరిలో ఒక చిలిపి కాకి కూడా ఉండేది. అది ఆహారం కోసం వెతుకుతూ ఉండేది. ఒకరోజు ఉదయమే కోడి గింజలు తినడానికి సిద్ధమవుతోంది. కానీ ఆ కాకికి ఒక మోసపు ఆలోచన వచ్చింది. కాకి కోడి దగ్గరికి వచ్చి,
కోడి, నీకు తెలుసా, ఆ పక్క పొలంలో ఇంకా రుచికరమైన గింజలు ఉన్నాయి.
అని కాకి కోడికి చెప్పింది. కోడి ఆశగా,
నిజమేనా? ఎక్కడున్నాయి?
అని అడిగింది. కోడి ఆశగా ఆ పొలానికి వెళ్ళిపోయింది. అదే సమయంలో కాకి కిందకి వచ్చి కోడి వదిలిపెట్టిన గింజలను తినడం ప్రారంభించింది. అది తినేటప్పుడు మురిపంగా నవ్వుకుంటూ,
ఏమి అమాయపు కోడో.
అని అనుకుంది. కోడి అక్కడికి వెళ్ళి చూసి ఎటువంటి గింజలు లేవని అర్థం చేసుకుంది. పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చేసరికి కాకి అన్ని గింజలను తినేసింది. కోడి మళ్ళీ మోసపోకూడదని నిర్ణయించుకుంది. మరుసటి రోజు ఉదయమే ఒక తెలివైన ఆలోచన వచ్చింది. కోడి ఆకర్షణీయమైన గింజలను ఒక చోట ఉంచి,
ఇవి చాలా రుచిగా ఉంటాయి.
అని గట్టిగా అరిచింది. కోడి వెళ్ళిపోయిన తర్వాత కాకి వచ్చి గింజల్ని తినడానికి ప్రయత్నించింది. కానీ గింజలు గట్టిగా ఉండేసరికి తినలేకపోయింది. కాకి కోడిని చూస్తూ,
నిన్ను మోసం చేయాలని చూసా, కానీ నా తప్పు నాకు అర్థమైంది.
అని కాకి తన తప్పుని అంగీకరించింది. కోడి చిరునవ్వు చిందిస్తూ
ఇకపై నీదైన మార్గంలో ఉండి నిజాయితీగా ఉండు.
అని చెప్పింది ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్టయితే please subscribe to KidzStories.